ఉపాధ్యాయ విద్యకే వన్నె తెచ్చిన విద్యా సంస్థ అది. నిష్ణాతులైన గురువులను అందించిన ప్రతిష్టాత్మక కళాశాల నాడు ఘనం నేడు శూన్యంలా మారింది. అధ్యాపకులుండరు, పరీక్షలు సమీపిస్తున్నా పాఠాలు చెప్పే దిక్కు ఉండదు. అలంకార ప్రాయాలుగా ప్రయోగశాలలు దర్శనమిస్తాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ విద్యలో తలమానికంగా నిలిచిన ప్రభుత్వ విద్యా కళాశాల దుస్థితి ఇది. భావితరాలకు పాఠాలు నేర్పాల్సిన విద్యార్థి ఉపాధ్యాయులే నానా అవస్థలు పడుతున్న వైనంపై కథనం.
ఇది నాగార్జున సాగర్ ప్రభుత్వ విద్యా కళాశాల. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఏర్పాటైన ఈ కళాశాల ఉపాధ్యాయ విద్యలో అత్యున్నత ప్రమాణాలు నెలకొల్పి తెలుగు రాష్ట్రాలకే తలమానికంగా నిలిచింది. బీఏడీ ప్రవేశ పరీక్షలో అత్యుత్తమ ర్యాంకు వస్తే తప్ప ఈ కళాశాలలో సీటు దొరకడం గగనం. ఈ విద్యాలయంలో చదివిన ఎందరో ఉన్నత పదవులు, అత్యున్నత స్థానాలకు చేరారు. ఈ ఘనతంతా గతంగా మారే దుస్థితి దాపురించింది. ప్రస్తుతం ఆ విద్యాలయం సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతోంది. కళాశాలలో నూట పన్నెండు సీట్లు ఉండగా ప్రస్తుతం అరవై మంది విద్యార్థులు మాత్రమే చేరారంటేనే ప్రస్తుత పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. నాగార్జున సాగర్ విద్యా కళాశాలలో ప్రధానోపాధ్యాయుడు సహా పద్దెనిమిది మంది బోధనా సిబ్బంది ఉండాల్సి ఉండగా కేవలం ఆ కళాశాల ప్రధానోపాధ్యాయురాలు మాత్రమే ఉన్నారు. ఆమె బోధించే తరగతులు తప్ప మిగతావి అటకెక్కినట్టే. విద్యార్థులంతా కాలక్షేపానికి కళాశాలకు వస్తున్నట్టుంది. గ్రంథాలయంలో పత్రికలు చదివి సంతకం పెట్టి వెళ్లిపోవడం విద్యార్థుల నిత్యకృత్యమైంది. అది హాజరు శాతం లేకపోతే పరీక్షలకు అనర్హులమవుతామని కళాశాలకు వచ్చిపోతున్నారు. ప్రవేశ సంఖ్యలు రాక ఉపకార వేతనాలు, రాయితీ బస్ పాసులు కూడా అందని ద్రాక్షగానే మారిపోయాయని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అయితే బస్ పాస్ తీసుకోవడానికి కూడా ఎలాంటి సౌకర్యం లేదు ఇక్కడ. ఇంతవరకు అడ్మిషన్స్ నెంబర్స్ రాలేదు, అలాగే ఐడి ఐడి కార్డు కూడా లేదు. మాకు స్కాలర్షిప్ అప్లై చేయాలంటే ఇది అడ్మిషన్ నెంబర్ కావాలి. అలాగే డేట్ అయిపోయిందని మేడంని అడ్మిషన్ నెంబర్ అంటే అక్కడి నుంచి రాలేదని మేడం చెప్తున్నారు. ప్రైవేట్ కాలేజీలకి వచ్చాయంట, మాకు రాలేదు ఇంతవరకు. టీచింగ్ చెప్పడానికి ఎవరూ లేరు, ఒక ప్రిన్సిపల్ మేడం తప్ప. ఆమె కూడా ఆమె సబ్జెక్ట్ చెప్పుకొని వెళ్ళిపోతుంది. న్యూస్ పేపర్ లైబ్రరీకి వెళ్తాం, న్యూస్ పేపర్ చదువుతాం, సిగ్నేచర్ పెడతాం, ఒక half an hour one hour కూర్చుంటాం, వెళ్ళిపోతాం. క్లాసులు ఏం జరగవు. మేడము వారంకి ఒక టూ త్రీ డేస్ వస్తుంది, మేము ఒక త్రీ ఆమె కూడా కనిపించి మేము వెళ్ళిపోతాం.
చాలా విశిష్టగలత కాలేజ్ అని తెలుసుకున్నాను ముందు. ఈ కాలేజీలో సీట్ కొట్టడం కోసం నేను చాలా కష్టపడ్డాను. కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది ఈ కాలేజీలో అసలు మౌలిక సదుపాయాలు లేవని. చాలా బాధగా ఉంది. ఎంతో ప్రాముఖ్యత గల కాలేజ్ అయిన ఈ కాలేజీలో జాయిన్ అయినందుకు ఒక విధంగా గర్వపడుతున్నా నేను, ఒక విధంగా బాధపడుతున్నాను సరైన ఫ్యాకల్టీ లేదని. అరవై మంది స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ.
కానీ జ అక్కడికి వచ్చేది, కాలేజీకి వచ్చేది మాత్రం టెన్ మెంబర్స్ ట్వంటీ మెంబర్సే వస్తున్నారు.
ఒక పాత బిల్డింగ్ వచ్చేసి రెండు వేల ఒకటిలో కట్టినది. అప్పట్లో కాంట్రాక్టర్ డబ్బులు సరిపోలేదని దాని మధ్యలో ఆపేసారు ఆ కన్స్ట్రక్షన్. అది కట్టేసి కనీసం పదహారు సంవత్సరాలు అయింది. అది అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారింది ఆ కాలేజ్, ఆ బిల్డింగ్, పాత బిల్డింగ్ మొత్తం సమస్యలకు నిలయంగా మారింది ఈ కాలేజ్. తర్వాత ఏందనేది అర్థం కావట్లేదు. కానీ గైడెన్స్ ఇచ్చి సెమిస్టర్ వైజ్గా సిలబస్ ఏంది దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు కూడా లేరు.
ఎంతో గొప్ప పేరున్న కళాశాలని చేరితే చివరకు తమ భవిష్యత్ అగమ్య గోచరంగా మారిందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతమున్న కళాశాల భవనం సైతం శిథిలావస్థకు చేరింది. కొత్త భవన నిర్మాణం ప్రారంభమై ఏడాది గడుస్తున్నా అసంపూర్తిగానే దర్శనమిస్తోంది. గ్రంథాలయం, ప్రయోగశాలలు అలంకారప్రాయంగానే కనిపిస్తున్నాయి. కళాశాల నిర్వహణపై ఏటా లక్షలు ఖర్చు చేస్తున్న యంత్రాంగం కనీసం బోధనా సిబ్బంది నియామకంపై దృష్టి పెట్టకపోవడంపై విద్యార్థులు, ఉపాధ్యాయులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు.
ఈ సోషల్ స్టడీస్ కాబట్టి మాకు ఖచ్చితంగా లైబ్రరీ కన్ఫామ్గా ఉండాలి. కానీ బుక్స్ అన్నీ ఇంతకుముందు బ్యాచ్ వాళ్ళకు ఉన్నాయి. ఇప్పుడు సిలబస్ కూడా మారడంతో ఆ సిలబస్ బుక్స్ కూడా ఇంతవరకు కాలేజీకి తీసుకురావడం అనేది ఎలాంటి ప్రయోగాలు వీళ్ళు చేయలేదు. ఆ ఉండడానికి కూడా కరెక్ట్ సదుపాయాలు కూడా లేవు అనమాట. అది కొంచెం కొంచెం బిల్లలు బిల్లలు కూలుతూ ఉందన్నమాట బిల్డింగ్.
మేడం స్కాలర్షిప్ గురించి అడిగితే ఇదివరకు మీకు చేసే సార్ లేడు, ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయి నల్గొండ పోయిండు, ఇప్పుడు ఎక్కడ చేసుకోవాలో మాకైతే తెలియదు, మీరు ఆన్లైన్లో కానీ ఎక్కడైనా చర్చ చేసుకొని మీ ఓన్గా చేసుకోండి, మాకైతే సంబంధం లేదు స్కాలర్షిప్ గురించి, అన్నిటికీ మేము ఇస్తాం బాబు, మా జేబులో డబ్బులు ఇవ్వాలన్నా ఏంది అది ఇది అన్న విధంగా మాట్లాడుతున్నారు. లేదు ఏ ఒక్కటి తరగతి గది లెక్కనే లేదు మాకు ఇంతవరకు అయితే. బిల్డింగ్ అయితే అసలు ఇది కాలేజ్ బిల్డింగా లేదా అన్నట్టుగా ఉంది, చూస్తానికి ఏమో పెద్దగా ఉంది కాలేజ్.
ఇక్కడ లెక్చరర్స్ లేరు కాబట్టి మాకేం తెలియదు, మీరే చదువుకోండి తెలుసుకొని అని చెప్తారు. గవర్నమెంట్ కాలేజ్ కాబట్టి మళ్ళీ ఛాన్స్ లేదుగా కౌన్సిలింగ్కి, అందుకని ఇందులో జాయిన్ అయ్యాను. రోజు ఇక్కడికి రావడానికి వంద రూపాయలు అవుతున్నాయి.
మిగతా సబ్జెక్ట్ వాళ్ళు, మిగతా మెథడ్స్ వాళ్ళు ఖాళీగా పేపర్ పేపర్ చదువుకొని సైన్ చేసి వెళ్ళిపోవడమే. అది పై అధికారులకు కూడా విన్నవించుకున్నాం మేము. ఇంతవరకు సిలబస్ తెలియదు, ఏం రాయాలో కూడా తెలియదు. రేపు ఎగ్జామ్స్ ఎట్లా ఎలా రాయాలనేది కూడా తెలియదు ప్యాటర్న్.
ఇప్పటికైనా విద్యాశాఖ ఉన్నతాధికారులు స్పందించి నాగార్జున సాగర్ విద్యా కళాశాల సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుతున్నారు.